అమేయ కృషి వికాస కేంద్రము అభివృద్ధి పరిచిన వాటిల్లో ఈ కంది రకం కూడా ఒకటి. దీనికి ప్రజలు కొలంబో కంది అని పేరు పెట్టుకున్నారు. మేము మాత్రం శ్రీలంక నుంచి తీసుకొచ్చి అభివృద్ధి పరిచినాము. రైతులకు ఇవ్వటం కూడా శ్రీలంక కంది అనే ఇచ్చినాము. 7 సంవత్సరాల కింద దీన్ని మేము అభివృద్ధి పరచడం జరిగింది. ఇది చాలా ప్రాంతాల్లో ఉంది. అయితే కొన్ని దుష్టశక్తులు అంటే రైతులకు ప్రయోజనాలు అందుతాయనే భయంతో, ఎందుకంటే ఇది ఒకసారి వేస్తే 5 సంవత్సరాల వరకు కాపు వస్తుంది. కాపు కూడా అంటే ఏటా 2 కాపులు అందొచ్చే పంట కాబట్టి దాదాపుగా 3 టన్నుల వరకు దిగుబడి ఎకరానికి వస్తుంది. కాబట్టి ఆ విత్తనాలు అమ్ముకునే బతికే వాళ్ళు ఈ పప్పు రుచిగా ఉండదు అనే ఒక ప్రచారాన్ని కూడా చేయటం జరిగింది. కానీ అది అవాస్తవము. ఇది పప్పు రుచిగా ఉంటుంది, మంచి రుచితో పాటు పంట దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది. పురుగు మందులు అసలు వాడాల్సిన అవసరం కూడా పడదు. అమేయ కృషి వికాస కేంద్రం శోధన పరిశోధన లోపట నాకు వెనక వెన్నుదన్నుగా నిలబడ్డ వాళ్ళు నా సహచరి జ్యోతి, నా కూతురు అమేయ. నాతో పాటు అనేక అంశాల్లో చర్చల్లో భాగస్వాములు అవుతూ రైతులకు అవసరమైన విధానాలని రూపొందించడంలో సూచనలు సలహాలు ఇస్తూ క్షేత్ర నిర్వహణను కూడా ముందుండి నిలబడి వాళ్ళు చేస్తున్నారు.
న్యాచురల్ ఫార్మింగ్‌లో భాగంగా మేము ఏర్పాటు చేసినటువంటి నర్సరీలో రకరకాల మొక్కల్ని మేము తయారు చేయడము, తీసుకురావడం కానీ, మేము ఇక్కడ పెంచి వాటిని మళ్ళీ గ్రాఫ్టింగ్ చేయడము, ఈ అన్ని రకాల క్రమంలో మ్యాన్ పవర్ అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. అయితే మేము ప్రతిసారి చెప్తూనే ఉన్నాము, ఉపాధి హామీని వ్యవసాయానికి అనుబంధంగా చేస్తే వ్యవసాయంలో జనాలు నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు గ్రామాలు గ్రామాల్లాగా లేవు, గ్రామాలు పట్టణాలకు ప్రగతికి పట్టుగొమ్మలు అంటారు. కానీ మరి గ్రామాలలో ఉన్నటువంటి బేసిక్ మ్యాన్ పవర్ని బయటకు తీసుకెళ్ళి ఉన్నటువంటి వాళ్ళకు వర్క్ లేకుండా చేసినటువంటి పరిస్థితులలో గ్రామాలు ఎట్లా ఉంటాయి, వ్యవసాయం ఎట్లా నిలదొక్కుంటుంది? ఎంత మొండిగా చేసినా కూడా మ్యాన్ పవర్ అనేది కంపల్సరీ అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి వస్తువు. ఇక్కడ మ్యాన్ పవర్ లేకుండా మనం ఏ పని చేయలేము కూడా. అది తీవ్రంగా రైతుల్ని చిన్న సన్నకారు రైతుల్ని బాగా వేధిస్తున్నటువంటి సమస్య. అంటే వ్యవసాయంలో యాంత్రీకరణ ఎంత వచ్చినా కానీ ఒక 2 ఎకరాల రైతు, ఎకరం రైతు అయితే ఆ యాంత్రీకరణలకు వెళ్ళలేడు ఆయన. మళ్ళా రెంట్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితే వస్తుంది. అట్లాంటప్పుడు చిన్న కమతాలు ఉన్న రైతులకు మనుషులు కనుక అందుబాటులో ఉంటే, కూలీలు కనుక అందుబాటులో ఉంటే కొంత వ్యవసాయాన్ని ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మా దగ్గరికి సాఫ్ట్వేర్ పిల్లలు కొంతమంది ట్రైనింగ్ అని వస్తున్నారు రెగ్యులర్గా నేర్చుకోవడానికి. అటువంటి వాళ్ళు కూడా చెప్తున్నటువంటిది అదే, కూలీల కొరత బాగా ఇబ్బంది పెడుతుంది, మనుషులు కనుక అందుబాటులో ఉంటే చేయడానికి ఇంకా ఇంకా చాలామంది ముందుకు వస్తారు అని చెప్పేసి. అయితే మేము అనుకుంటున్నాం ఏంటంటే, పర్సనల్గా మా ఒపీనియన్ మాత్రమే ఇది, మనుషులని అంటే చిన్న సన్నకారు రైతులకైనా కనీసం ఉపాధి హామీని అనుబంధం చేస్తే, దానికి దీనికి అనుసంధానం చేస్తే ఇంకా కొన్ని రోజులు రైతులు వ్యవసాయంలో మనగలుగుతారు. తర్వాత లేకపోతే పూర్వకాలంలో రైతులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమోననేది కూడా ఉన్నది. ఇక అట్లా కాకుండా మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాము. రాబోయే 1-2 నెలల తర్వాత ఫార్మింగ్ స్కూల్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే మేము అవలంబించేటటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో సేంద్రియ పద్ధతులు ఇవన్నీ కూడా నేర్పియమని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కంటే మేము చెప్పగలుగుతున్నాము. కానీ ఒక క్లాస్ రూము కన్స్ట్రక్షన్ అది ఇది జరిగి ఉండి మాకు తరగతి గదిలాగా దాన్ని మనం ఏర్పాటు చేసుకుంటే ఒక బ్యాచ్కి 20-25 మందికైనా మనం అందివ్వగలుగుతాం కదా అనేది అనుకుంటున్నాము. ఫిబ్రవరి ఎండింగ్ అంతా కూడా చేయాలనేది మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. అన్ని పరిస్థితులు అనుకూలిస్తే ఫిబ్రవరిలో మేము న్యాచురల్ ఫార్మింగ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాము. దాంట్లో organic methods, natural farming and homeopathy మనము మొక్కలకు ఏ విధంగా వాడుతున్నాము అనేది ఒకటి. తర్వాత చివరి సబ్జెక్ట్గా గ్రాఫ్టింగ్ మెథడ్ని కూడా మనం నేర్పాలని అనుకుంటున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఫార్మర్స్కి అది ఖచ్చితం కాదు. దీంట్లో ఎవరెవరి ఇంట్రెస్ట్ని బట్టి ఎవరెవరు ఏది నేర్చుకోవాలనుకుంటే దాన్ని ఒక సిలబస్లో చేర్చాలనేది మా ముఖ్య ఉద్దేశము.